నిజంగా చెప్తున్నా కదా, ఒక ఎంప్లాయ్ జాయినింగ్ లో కూడా పోటీ పడతాడు తెలుసా. ఆర్డర్ తీసుకుంటే నేను ముందు స్కూల్కి వెళ్ళి జాయిన్ అయితే నాకు సర్వీస్ వస్తుంది లేదా సీనియారిటీ వస్తుంది. ఎఫ్ఎస్సి హెడ్ మాస్టర్ కూడా వాడు దృష్టిలో పెట్టుకుంటారు, గుర్తుందా మీకు? ఎఫ్ఎస్సి హెడ్ మాస్టర్ కూడా గుర్తులో పెట్టుకుంటారు. అటువంటిది ఇద్దరు స్పౌసెస్ 3 టైమ్స్ సర్వీస్ కోల్పోయినరు అంటే ఆయన్నే ఉదాహరణ. అలా మిస్సెస్ ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ వచ్చి స్పౌస్ కోల్పోయింది సర్వీస్ సారి, మళ్ళీ ఆమె 317 కింద తీసివేయబడి మళ్ళీ ఇక్కడ మ్యూచువల్ రావడం వల్ల ఇద్దరు కూడా కోల్పోయారు. ఎంత హృదయ విదారకమైనటువంటి అంశం మీరు చూడండి. మరి సంఘాలు ఏం చేస్తున్నాయి? ఉపాధ్యాయ సంక్షేమం కోసం ఎన్నిక ఎమ్మెల్సీలు ఏం చేస్తున్నారు? ఒక్కసారి మీరు ప్రశ్న వేసుకోండి. రాష్ట్రంలో ముగ్గురు ఎమ్మెల్సీ ఉన్నారు ఉపాధ్యాయ లోకం కోసం. ఏ డిపార్ట్మెంట్ లేరు ఎమ్మెల్సీ. ముగ్గురు ఎమ్మెల్సీలు చీఫ్ సెక్రటరీ దగ్గర కుర్చీ మీద కూర్చొని లేదా ఇటువంటి టేబుల్ ఎక్కి కూర్చొని, అరే నా కొడుక, ఈ జీవో వల్ల మా వాళ్ళకి సర్వీస్ పోతుంది, ఈ జీవో వల్ల మా వాళ్ళకి నేటివ్ పోతుంది, ఈ జీవో వల్ల మా వాళ్ళు స్పౌసెస్ కు దూరం అవుతున్నారని చీఫ్ సెక్రటరీ టేబుల్ ఎక్కి కూర్చుంటే మార్చరా జీవోలు? ఎవడంతా వాడు స్వార్థం, ఎవరికి కావాల్సిన పైరవీలు, ఎవరికి కావాల్సిన ఆర్డర్లు, ఎక్స్టెన్షన్ల కోసం మిమ్మల్ని అందరినీ కూడా బలి చేసుకున్న ఉదంతాన్ని మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. నేను 317 జీవో కోసం కొట్లాడుతున్నా, 18 సార్లు నా మీద కేసులు ఉన్నాయి వివిధ రకాల పోలీస్ స్టేషన్లో. గవర్నర్ కలిసిన, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కలిసిన, స్టేట్ హెచ్ఆర్సీని కలిసిన, ఆ రోజు నన్ను అందరికీ ఏం చేసింది? నేను పేర్లు చెప్పాను, అవే పెద్ద సంఘాలు, అవే వాళ్ళు. నన్ను ఏం చేయడం కాదు, వాళ్ళే మాట్లాడిండ్రు టీవీలల్లా, పేపర్లల్లా, నిన్న మొన్న కూడా స్క్రోల్ అవుతున్నాయి. ఈ జీవో వల్ల ఎవరికి నష్టం జరగలేదు, కేవలం ఉద్యోగుల సర్దుబాటు మాత్రమే. ఇది చాలా భవిష్యత్తులో ఉపయుక్తకరంగా ఉంటుందని చెప్పిన వాళ్ళే ఇవాళ 317 కమిటీ దగ్గరకు పోయి సార్ తొందరగా తేల్చండి అని అంటారు. కాదా? చూస్తారా? 317 బాధితులు న్యాయం చెప్పబడాలని కాదు వాళ్ళు ఇస్తున్నది. 6 నెలల్లో నెత్తి మీదికి 2 కాన్స్టిట్యున్సీలలో ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. 6 నెలల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఎట్లాగో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఒక క్యాబినెట్ సబ్ కమిటీని నిర్వహించింది. ఆ సబ్ కమిటీ రిపోర్ట్ ఇవ్వబోతా ఉంది. ఆ సబ్ కమిటీ రిపోర్ట్ ద్వారా 317 స్థానికత లభించబోతా ఉంది. కాబట్టి ఒక లెటర్ ఇస్తే ఏమవుతుందని వాళ్ళ యొక్క ఆలోచన. కాంగ్రెస్ పార్టీ మీరేమిచ్చారు, నాకు ఏమి ఇవ్వలే, నా అంతకు నేనే పిఆర్టీ తెలంగాణ సంఘం పెట్టుకున్నా, రిజిస్ట్రేషన్ అంతా నాదే.
ఉద్యోగం వదిలిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పోతే నాకు మేనిఫెస్టో కమిటీ మెంబర్ ఇచ్చింది, టీపీసీసీ అధికార ప్రతినిధి ఇచ్చింది. ఢిల్లీలో మల్లికార్జున ఖర్గే లాంటి ఏఐసిసి అధ్యక్షుని ఎన్నుకునే పిసిసి మెంబర్ ఓటు హక్కు ఇచ్చింది తెలంగాణ రాష్ట్రంలో 165. అటువంటి మేనిఫెస్టోలో 317 అంశాన్ని చేర్పించిన వ్యక్తిని నేను. ముఖ్యమంత్రి గారికి మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వస్తే కోడ్ వస్తుందన్న, మనం ఒక క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేద్దాం ఐఏఎస్ దగ్గర అంటే వారు స్పష్టంగా నా చెప్పిండ్రు, ఇది ఐఏఎస్ చేసిన తెలివి తక్కువ పని హర్ష. ఇది గతంలో సోమేష్ కుమార్ లాంటి, సందీప్ సుల్తానియా లాంటి ఐఏఎస్ చేసిన తెలివి తక్కువ పని ఇది. మళ్ళీ వాళ్ళ కమిటీ ఎందుకు అడుగుతున్నావు నువ్వు? ఈరోజు శ్రీకృష్ణ కమిటీ ముందర తెలంగాణ వాదాన్ని 4.5 గంటల పాటు వినిపించి, సోనియా గాంధీ గారు 10 నిమిషాలు అపాయింట్మెంట్ ఇస్తే 3 గంటల పాటు తెలంగాణ ఆవశ్యకత గురించి తెలిపినటువంటి అనుభవజ్ఞుడు దామోదరం రాజనరసింహ గారిని చైర్మన్ గా పెట్టిండు. నెక్స్ట్ శ్రీధర్ బాబు గారిని పెట్టిండ్రు, పొన్నం ప్రభాకర్ గారిని పెట్టిండ్రు. వాళ్ళు పెట్టేటప్పుడు కూడా నాదాన చెప్పిండు రేవంత్ అన్న, ఎప్పుడే కానీ ఒక ఆఫీసర్ పరిధి టెక్నికాలిటీగా ఉంటుంది, అంటే ఆ రీజన్స్ జీవోలు, మెమోలు, సర్క్యులర్ల ప్రకారం ఉంటుంది వారి మైండ్ సెట్ మొత్తం. పొలిటీషియన్ పరిస్థితి ఎట్లుంటుంది? హ్యుమానిటీ ఉంటుంది. కాబట్టి ఈ ముగ్గురు కమిటీలు వేస్తున్నా వీళ్ళకు నువ్వు చెప్పాల్సింది చెప్పి దాన్ని సాల్వ్ చేసే వరకు నువ్వు వాళ్ళని ఫాలో అప్ చేయి. వాళ్ళు చికాకు పడ్డా, చిరాకు పడ్డా, అసహనం వ్యక్తం చేసినా దాన్ని బాధితులందరికీ న్యాయం జరిగే వరకు వాళ్ళ దగ్గర ఉండమన్నారు. అందుకే క్యాబినెట్ సబ్ కమిటీ ఇప్పటి 4 సార్లు 5 సార్లు భేటీ అయ్యింది అఫీషియల్ గా ఆఫీసర్స్ తో కలిసి. అది కాకుండా నేను ఒక 7-8 సార్లు 317 కోసం కొట్లాడుతున్నటువంటి నాయకులను కొంత సబ్జెక్టులను తీసుకెళ్లి కూర్చుంటున్నాం. బహుశా రేపో మాపో అడిషనల్ అడ్వకేట్ జనరల్ గారు కాన్సెంట్ ఇయ్యంగానే సబ్ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది. రిపోర్ట్ ఇచ్చాగానే గౌరవ రేవంత్ రెడ్డి గారు దాన్ని నన్ను ఒక్కరోజు కూడా పెట్టుకోలేమని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇవాళ కూడా రామ్మూర్తి గారు కానీ మీరు కానీ మాట్లాడేటప్పుడు చాలా మంది చెప్పిండ్రు, అన్న ఎట్లైనా చేసి క్యాబినెట్ సబ్ కమిటీలో ఈ అంశాన్ని చేర్చమని. టూ లేట్, నేను నిజంగా చెప్తా ఉన్నా. నేనే అప్పుడు వచ్చినప్పటి నుంచి ఒక్కరెవరో ఫస్ట్ మాట్లాడిన అప్పుడే అనిపించింది నాకు, నిజమే కదా ఇది, అందులో పెట్టించింటే it's not a financial matter, financial burden కూడా కాదు. గవర్నమెంట్ 1 రూపీ లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా? సరే, ఇంకా నాకు అవసరమై మీకు అంత సర్వీస్ ప్రొటెక్షన్ ఇస్తాం, మీరు అప్లై చేసుకుంటే 5,000 చాలా ఏంటంటే ఆన్లైన్లో 5 కాదు, మా విజయ్ అయితే 10,000 కొడుతుంది కదా. కాబట్టి పెట్టించాల్సి ఉండే. ఇప్పటికైనా నేను చెప్తా ఉన్నా, గౌరవ దామోదరం రాజనరసింహ గారు చాలా దయార్థ హృదయులు. నేను రేపే వారిని వెళ్ళి ఖచ్చితంగా సరే ఏమైనా ఉంటే నా బాధ్యతగా నేను రిక్వెస్ట్ చేస్తా, నా బాధ్యతగా నేను రిక్వెస్ట్ చేస్తా. ఎందుకంటే ఏసీ పర్మిషన్ ఇచ్చింది కాబట్టి, ఆల్రెడీ మీది కోర్టులో కేసు ఉంది కాబట్టి ఏమైనా లీగాలిటీస్ అడ్డం వస్తే ఏం చేయలేని పరిస్థితి. అయినా సరే గవర్నమెంట్ దగ్గర మీ ప్రపోజల్ పెడతా. డెఫినెట్ గా ఇక్కడ ఒకే ఒక అంశం రేవంత్ అన్నకు మనం చెప్పేది ఏంటంటే, అన్న దీని నుంచి రూపాయి నష్టం జరగదు, మన గవర్నమెంట్ కు ఆర్థిక భారం ఒక్క రూపాయి కూడా ఉండదు.